నా దగ్గర ఈ mouse ఉండేది. ఈ mouse ఏంటంటే మీకు టూ బటన్స్ ఎక్స్ట్రా వస్తాయి. ఈ బటన్స్ మనం కాన్ఫిగర్ చేయొచ్చు. ఎలాగంటే ఇది ఫ్రంట్ ఏదైనా వెబ్సైట్ ఓపెన్ అయితే దాని ముందు ఏది ఓపెన్ చేశారో దానికి వెళ్ళడానికి ఇది, దాని తర్వాత ఏది ఓపెన్ చేశారో దానికి వెళ్ళడానికి ఇది. బేసికల్గా ఫ్రంట్ బ్యాక్ ఇలాంటివి కాన్ఫిగర్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇది almost one and half year అయిపోయింది, ఇది పాడైపోయింది. సో అందుకని ఓకే, ఇది వచ్చేసి కాస్ట్లీ మౌసే, టూ థౌజండ్ పైన ఉంటుంది, ఎందుకంటే ఈ కాన్ఫిగరేషన్స్ వాటి కోసం. బట్ ఎనీవే ఇప్పుడైతే నేను అంత కాస్ట్లీ పెట్టదలుచుకోలేదు, ఎందుకు అది అంత యూస్ఫుల్ అయితే కాదు, పెద్దగా వాడం. సో అందుకని కొంచెం తక్కువదే తెచ్చుకున్నా ఈసారి. ఇది కూడా నేను ముందు వాడింది. ఇది వచ్చేసి Logitech M double two one. ఇంత హార్డ్ ప్లాస్టిక్ అవసరమా? ఇది వచ్చేసి మనకి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ అవుతుంది ఇంచుమించు. ఇది కూడా సేమ్ హైట్లో ఉంటాయి. ఇందులోని ఎక్స్ట్రా బటన్స్ ఏమి ఉండవు. మనం దీన్ని ఒకసారి ఓపెన్ చేసి ఓకే, వాడు ఇచ్చిన బ్యాటరీ అయితే మనకు పనిచేయట్లేదు. ఎనీవే ఇదైతే యూఎస్బితో నడుస్తుంది ఈ mouse.